లైఫ్ కొంచెం మారబోతుంది అనే టైంలోనే మాకు మళ్ళీ దెబ్బ పడిందనమాట. చూడలేకపోతున్నాం అనమాట. కాలు చూస్తేనే భయం వేసేసింది.
నాన్నకి కాలుకి బాగా దెబ్బ తగిలిందనమాట.
చూస్తే
చూడంగానే నాకు ప్రాణమంతా ఇట్లా విలవిలలాడిపోయింది అసలు.
నిన్ను మరిపోయి గుంతలో పడేసిన. ఏం చూడలేదు, లేకపోతే సడన్లో ముందల పైన మీద స్పాట్లా ఎగిరిపోయేటోన్ని.
మేము బంద్ అయితే వాళ్ళకి తెచ్చిపెట్టోళ్ళు ఎవరు లేరు బిడ్డ.
నేను ఇంకా ఇంకా ఎక్కువ కష్టపడి అతి తొందరలోనే మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి నేను చేసుకుంటాను.
నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది.
లెగలేకపోతున్నాడు అనమాట. కూర్చున్న దగ్గర నుంచి అసలు లెగలేకపోతున్నాడు.
సారీ బుజ్జి, నేను రోజులు నీ మాట కూడా నేను అర్థం చేసుకోలేదు. Friends, welcome back to our channel CrazyMyna vlogs.
Friends, welcome back to Crazy Myna vlogs.
Friends, ఈ వీడియో ఏంటంటే ఇప్పుడిప్పుడే మా టైం మంచిగా అవుతుందనే టైంకి సడన్గా
Friends, అంతా కొలాప్స్ అయిపోయినట్టు అయిపోయిందనమాట. ఏంటంటే అది మా మావయ్యకి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అవ్వడం వల్ల చాలా అంత మంచిగా నడుస్తుంది, మా లైఫ్ కొంచెం మారబోతుంది అనే టైంలోనే మాకు మళ్ళీ దెబ్బ పడిందనమాట. మాకు పెద్ద దిక్కైన మావయ్యకి, అంటే ఇంటికి యజమాని అంటారు కదా, ఆ పెద్ద దిక్కుకే ఏమన్నా అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆయననే మాకు అన్నీ చేసి పెట్టి పోషించి, కొడుకు లేకపోయినా కానీ కుటుంబాన్ని అంతా పోషిస్తున్నాడు.
మామూలుగా అయితే
కానీ ఏం చెప్తాం, అంత యాక్సిడెంట్ అయింది, చూడలేకపోతున్నాం అనమాట. కాలు చూస్తేనే భయం వేసేసింది, చూడలేక.
యాక్చువల్గా ఇది నైట్ జరిగింది. నేను ఆఫీస్ దగ్గర ఉన్నప్పుడు సడన్గా ఫోన్ చేసి అర్జెంట్గా ఇంటికి రా అన్నారు. ఎందుకు, ఏమైంది ఈ టైంలో? 11:30 అవుతుంది అనుకుంటా నైట్. ఏంది ఈ టైంలో? మామూలుగా అయితే 10కే పడుకుంటారు మా వాళ్ళు. 10 దాటిన తర్వాత ఏ రోజు నాకు ఫోన్ చేయలేదు. ఈ 1 ఇయర్లో 11:30కి ఫోన్ చేసేసరికి నాకే కొంచెం ఫస్ట్ భయం వేసింది. ఆ టెన్షన్లోనే ఫోన్ లేపి ఏమైంది అనేసరికి, రా నువ్వు తొందరగా రా, ఇంటి దగ్గరికి రా, నీతో చాలా పని ఉంది, అర్జెంట్ వర్క్ ఉందంటే, ఏమైంది చెప్పు చెప్పు అంటే, లేదు తొందరగా రా నువ్వు అని చెప్పి పిలిచారు.
ఎందుకు చేసామని.
సడన్గా నేను కెమెరా అవన్నీ ఏం పట్టుకొని రాలేదు, వీడియో తీద్దామన్న ప్లానింగ్ కూడా నాకు అసలు నాకు తెలియదు కదా. సడన్గా వచ్చి చూసేసరికి యాక్సిడెంట్ అనే పేరు మా నాన్నకి కాలుకి బాగా దెబ్బ తగిలిందనమాట. అది బ్లీడింగ్ అవుతుంది, ఓవర్గా అవుతుంది, నా కళ్ళతో చూడలేకపోయినా. మీకు ఇక్కడ చిన్న వీడియో క్లిప్ కూడా పెడతాను చూడండి. అసలు
ఇది కూడా మేము ఈడికి వచ్చినాక ఇది కట్టినాము. సూదులు ఇచ్చారంట అన్నీ. వాడు మస్తు పోతాను అన్నాడంట.
అది చూస్తేనే అటాచ్మెంట్ లేదు, బాండింగ్ లేదనమాట.
జనరల్గా అయితే మా నాన్నకి నాకు అంత ఉండదు,
వీళ్ళ అమ్మతోనే ఎంతైనా కనెక్షన్ ఉంటుంది, వాళ్ళ అమ్మనే అంతా మంచిగా చూసుకుంటుంది. వీళ్ళ నాన్నతో బాండింగ్ లేకపోయేసరికి అంత
కానీ ఆ చూడంగానే నాకు ప్రాణమంతా ఇట్లా విలవిలలాడిపోయింది అసలు.
అది చూస్తే
ఆ ప్రేమ అంటే అన్ని సందర్భాల్లో మనం చూపించలేము, ఒకానొక టైంలో ఇట్లాంటి సందర్భాలలోనే బయటపడుతుంది.
బయటపడుతుంది.
అసలు అది చూసి తట్టుకోలేకపోయినా. నైట్ నుంచి అది నా మైండ్లో నుంచి పోతలేదు యాక్చువల్గా.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, నిజంగా మన అంటే ఇంట్లో పోషించే వాళ్ళకి ఏదైనా అయితే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. కానీ అలా ఉన్నా కూడా మా మావయ్య పనికెళ్తా పనికెళ్తా ఎవరు చేస్తారు, ఎవరు పోషిస్తారు, అప్పులు ఉన్నాయి అవి ఉన్నాయి కట్టుకోవాలి, ఎవరు తెస్తారు, నేనే చేసుకోవాలి, నేనే అన్నీ చేసుకోవాలని చెప్పేసి అయినా పనికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఆ దెబ్బను చూస్తే అసలు మీరు భయపడి అసలు వీడియో కూడా చూస్తారో చూడరో కూడా తెలీదు, అదంతలా అయ్యిందనమాట. క్రాక్ వచ్చేసింది. అది స్టిచ్చింగ్ చేయించుకోమంటేనేమో వద్దు, చేయించుకుంటే చీమ్ పడుతుంది అని చెప్పేసి అది అట్లనే వదిలేసేసాడు. అది
అంటే నా ఏం చెప్తున్నాడంటే కుట్లు పడతాయని చెప్పి డాక్టర్ అన్నాడంట. కుట్లు పడితే వారం రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పిండంట. వారం రోజులు నేను రెస్ట్ తీసుకోలేను, నేను ఇంట్లో పని చేయకపోతే ఇల్లు గడవదు అని చెప్పి
మళ్ళా ఇంకా ఈ కుట్లు వేయించుకోకుండా అట్లాగే ఆయింట్మెంట్ ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకుని తెచ్చుకుని పెట్టుకుంటున్నాడు అనమాట.
అట్లా.
ఇప్పుడు పనికి వెళ్తాను, నేను చేయకపోతే ఇల్లు గడవదు కదా అని చెప్పి మాట్లాడుతుంటే నాకు అసలు నేనుండి ఏం లాభం అనిపిస్తుంది నాకు.
కానీ తండ్రి లేకపోతే ఆ వాల్యూ చాలామందికి తెలుసు, వాళ్ళల్లో నేను కూడా ఫ్రెండ్స్. తండ్రి వాల్యూ చెప్పలేము, చిన్నప్పుడే కోల్పోయాను నేను కూడా మా నాన్నని. కానీ చాలామంది ఉంటారు, కొడుకులు ఉంటారు, వాళ్ళకి తెలియదు తండ్రి విలువ, కానీ కూతుళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఆ బాండింగ్ ఏంటో. కానీ నేను కూడా అది ఫేస్ చేయలేకపోయాను అనమాట, నాకు కూడా అదృష్టం లేదు. తండ్రి ఉంటేనే కూతురికి అటాచ్మెంట్ బాగుంటుంది కదా, కానీ అది నేను కోల్పోయాను. కానీ వీళ్ళకి ఎప్పుడు చెప్తూనే ఉంటాను, మీ ఫాదర్తో మంచిగా ఉండు, మీ మదర్తో మంచిగా ఉండు అని చెప్తూనే ఉంటాను. కానీ ఏదో చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు ఊరికూరికే తిడతా ఉంటాడు అనమాట. నేనే చెప్తా మంచిగా ఉండు, మీకు విలువ తెలియదు, తండ్రి ఉన్నప్పుడే తండ్రి విలువ తల్లి విలువ తెలుస్తుంది, ఊరికూరికే తిట్టకని కూడా చెప్తాను. కానీ మీరు మాత్రం అలా దూరం చేసుకునే వరకు వాళ్ళ ప్రేమని వాళ్ళకి ఇవ్వండి ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఆ ప్రేమని వాళ్ళకి ఇవ్వకపోతే ఇంకా ఈ జీవితం కూడా వేస్ట్. ఆ ప్రేమను వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ప్రేమను కూడా మీరు తీసుకోండి, ఆ విలువని కాపాడుకోండి ఫ్రెండ్స్. నేను భరిస్తున్నాను, చాలామంది కూడా భరిస్తున్నారు. వాళ్ళ అలాగా ఉన్నప్పుడే వాళ్ళకి కొంచెం వాల్యూ ఇవ్వండి.
అసలు ఈ అంటే నైట్ ఏమైంది ఎట్లయింది అని చెప్పి నేను క్లియర్గా అడగలేదు మా నాన్నని. అప్పటికే నేను వచ్చేలోపే పడుకుని పోయిండు. చాలా ఓవర్ బ్లీడింగ్ అవుతుందంట. అసలు ఏమైంది ఏందనేది మా నాన్నని అడిగి తెలుసుకుందాం, అసలు ఎట్లా జరిగిందని చెప్పి.
ఉండని
ఏమైంది ఆయన అసలు?
నేను రోడ్డుకు ఇంటికి వెళ్తుంటే బైకోడు ఆ సైడ్లో పోతున్నాడు. ఆ బైకోడిని తప్పించి లారీవాడు, నేను ఇక్కడ నుంచి నేను చార్మినార్ రూట్లో పోతున్నా, ఆయన్ని తప్పించి నా మీదకి వచ్చేసిండు సడన్గా. సడన్గా వచ్చేసింది అంటే పూర సట్టగా సరిగా సెంటర్లో వచ్చేసిండు. చచ్చిపోతాడు అని చెప్పి చెట్టులకు బండిని మలిపిపోయి గుంతలో పడేసిన.
గుంతలో పడ్డావా?
గుంతలో పడ్డా పోయి చెట్టుల్లో ఎవరు లేరు, ఒక్క పిల్ల లేరు. అర్ధగంట సేపు మొత్తుకున్నా, మీన బండి పడ్డది, మొత్తుకున్నా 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 బెడ్ అంతా పోతుంది,
బ్లడ్ మొత్తం పోతుంది. ఆ!
బెడ్ మొత్తం పోతుంది, ఇక ఎవరు లేరు. ఓ గంట సేపు దాంట్లో ఆడ ముస్లిం వాళ్ళు దూరం ఉన్నారు, ఎందుకు అలా పరిస్తున్నారు అలా పరిస్తున్నారు అని చెప్పి ఉరుకుతొచ్చిండ్రు.
ఆ! హ్మ్.
ఉరుకుతొచ్చి నీళ్ళ బాటలు తీసుకొని వచ్చిండ్రు.
హ్మ్.
నీళ్ళ బాటలు తీసుకొని ఆ బెడ్ పోతుంటే చూసి, అయ్యో ఎవరు లేరు కదా ఈ చెట్టుల్లో, చనిపోతే ఎట్లా అని చెప్పి ఆ బండి పైకి లేపి ఆ నీళ్ళ బాటలు వేస్తే తాగిన.
హ్మ్. హ్మ్.
తాగినాక వాళ్ళే హాస్పిటల్కి తీసుకొని పోయినారు.
హ్మ్.
ఇంజక్షన్లు ఇప్పించారు,
హ్మ్.
పట్టి లేపించారు.
హ్మ్.
ఎవరు నాయన అంటే మాది ఇట్లా నాపేట మార్కల్ కొత్తపల్లి, ఇట్లా మా పరిస్థితికి ఇట్లా అయింది నాయన, చేసుకుంటే బతుకుతాం లేకుంటే లేదు, కూలిపోయే పని ఇట్లా సంగతి.
హ్మ్.
ఇంటికి ఎమర్జెన్సీ మీద పని పోతుంటే లారీ వాడు వచ్చి ఇట్లా చేసిండు. ఇక వాది తప్పన్నా ఎవరు తప్పన్నా, నిద్ర కాసిండా ఏం చేసిండా తెలియదు. నా అదృష్టంలో నేను బతికినా.
హ్మ్. ఆ!
అంతే సంగతి.
అంటే కూడా మొత్తం అంతా అయిపోయింది.
ఇల్లంతా
ఈ ఇల్లంతా కాళ్ళచ్చులు పడినాయంట కదా!
పడ్డాయి మొత్తం తుడిచి మొత్తం
మొత్తం ఆ కళ్ళచ్చులే పడ్డాయి.
రక్తం అసలు ఎంతసేపు పెట్టినా కారుతూనే ఉంది, కారుతూనే ఉంది.
ఆడ చాలా పోయింది.
అది
ఇట్లా కదిలితే
మరి కుట్లు వేయించుకోదా నాయనా?
కుట్లు వేయించుకుంటున్నా, మళ్ళీ పని చేయనికే కుట్లు పనికే మళ్ళీ వారం 10 రోజులు అవుతుంది అంట అని చెప్పిండ్రు. మేము కష్టం చేసుకుంటే కడుపుకు, లేకుంటే లేదు నాయన, అయిన కాడికైనా సరే అది పట్టి కట్టి మళ్ళా వేసి కట్టమని చెప్పిన.
ఆ!
అందుకోసానికి లారీ కింద పడి చనిపోయేటోని మళ్ళా జన్మలో మళ్ళీ బతికినట్లు అయింది నాకు.
మరి లారీ ఆయన ఆపలేడా?
ఆపలేడు, ఎవరు లేరు ఆడ, సీసీ కెమెరాలు లేవు, ఎవరు లేరు. లారీ ఆయన ఆపకుండా వెళ్ళిపోయిండు ఇక.
అది కొంచెం ఉంటే డాష్ ఇచ్చుకుంటూ వెళ్తుండేనంట, కానీ అది తప్పించుకుని అట్లా చెట్లలోకి ఇంకా వెళ్ళిపోయిండంట.
కొంచెమే ఒక్కొక్క ఇంచు కూడా లేదు, లేకపోతే స్పడల్లో ముందల పైన మీద స్పాట్లా ఎగిరిపోయేటోన్ని.
హ్మ్. ఆ!
రాసుకుంటూ పోతే కొంచెం కొంచెం అద్దం కూడా పోయింది, అద్దానికి తగిలింది.
ఆ!
అంత స్పాట్లా కొట్టుకపోతుండే బండి. సడన్గా ఇక వెళ్ళిపోతారా ఇక అయిపోయింది అనుకున్నా నేను జన్మ. ఇక పుసుకుమంటే తిప్పినా, తిప్పి ఆ గుంతలో పోయి చెట్లలో పడ్డా, ఎవరు చూడలే.
ఏం కాదు పడ్డాయి. హ్మ్.
గంట 2 గంటలు తిప్పల పడ్డా. బెడ్ పోతా ఉండదు పోతా ఉండదు, మీనా బండి ఉంది, ఎవరు లేపేటట్టు లేరు నన్ను.
ఏం చేస్తాం, మళ్ళీ అదృష్టం మళ్ళీ బతికినట్టు తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ పుట్టినట్లు అయిపోయింది నాకు.
చాలాసేపు అరిచిండంట, బాగా అరిచి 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 ఎవరు వస్తారు, ఎవరు పట్టించుకోవట్లేదంట. చెట్లలోకి వెళ్ళిపోయాడు కదా, గుంతల్లోకి, ఎవరు లేరంట అక్కడ. అరిచి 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 ఎప్పటికో ఎవరో వచ్చి ఆ బండి తీసి ఇంకా తీసుకెళ్ళారంట.
బండి పైకి లేపి ఒళ్ళ బాటలు తెచ్చిచ్చి వాళ్ళే దవాఖానకు వాళ్ళే తోలుకుపోయారు ముస్లిం వాళ్ళు.
పోనీ ఏడవకు.
మరి కుట్లు వేసుకోవచ్చు కదా నాయన.
కుట్టేసుకుంటే మళ్ళా బాధ శారద అనే కుట్లు వేపించుకుని లేదు.
ఫ్రెండ్స్ ఒకసారి వచ్చి కాళ్ళని చూడండి, మీకు అసలు చాలా ఘోరంగా తగిలింది అసలు. నేను నైట్ చూసి అసలు తట్టుకోలేకపోయినా నేను యాక్చువల్గా.
వాచిపోయింది మొత్తం అంతా వాచిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఏళ్ళు కూడా ఉబ్బిపోయినాయి మొత్తం అన్నీ.
మొత్తం రక్తమే బిడ్డ, రక్తమే.
ఇది ఇంకా ఇప్పుడు పొద్దున్నే తీసి కట్టు కట్టారు కానీ నైట్ అంతా అసలు చూస్తే చాలా చూడలేకపోయాం తెలుసా.
అసలు వారం రోజులు రెస్ట్ తీసుకున్నంత టైం కూడా ఇస్తలేము మేము, ఇంత దారుణంగా.
వాళ్ళకి ఎవరు మేము బంద్ అయితే వాళ్ళకి తెచ్చిపెట్టలే వాళ్ళు లేదు బిడ్డ. మేము పోతేనే కదా వాళ్ళకి పెట్టేది.
నాయన ఇప్పుడిప్పుడే నా టైం మంచిగా అవుతుంది అనుకునే టైంలోనే నాకు ఇట్లా అయింది.
మళ్ళా ఇది
కొన్ని రోజులు అయితే నేను కూడా మంచిగా అయ్యేటోడిని, కానీ ఏం నాకు మాటలు అసలు.
ఏం చేస్తాం కర్మ,
ఏం చేస్తాం, ఈ అయ్యేది అయితేనే ఉంటుంది. ఇంకా మన రాత అట్లా రాసిందని ఇంకా ఏం చేస్తాం అంతే.
అందరికీ అంటే నాకు జరిగిన అనుభవం చెప్తున్నా. ఉన్నప్పుడు మనోళ్ళ విలువ ఎవరికి తెలియదు, కానీ తెలుసుకోవడంలో తప్పులేదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎప్పుడు గొడవలు పడుకుంటా అది పడుకుంటూనే ఉంటున్నాను నేను. సడన్గా ఇట్లా దెబ్బ చూసేసరికి నాకు ప్రాణం అంతా విలవిలలాడిపోయింది నైట్.
ఏం చేస్తాం, జరిగేదాన్ని ఆపలేం కదా.
ఇక జరిగింది అయిపోయింది కానీ ఇప్పుడు బతికి వచ్చిన
ఇంకా మంచిగా చూసుకోవాలనుకునే టైంలోనే మళ్ళా మంచిగా అవుతుంది ఇప్పుడే మా జీవితం అనే టైంలోనే మళ్ళీ ఇదొకటి జరిగిందనమాట.
జరిగింది, ఏం చేస్తాం చెప్పు.
నాయన నేను ఇంకా ఇంకా ఎక్కువ కష్టపడి అతి తొందరలోనే మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి నేను చేసుకుంటానులే నాయన.
నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది.
ఏం చేద్దాం. ఎగిరిపోయేటోని మళ్ళీ దక్కినా.
ఇక ఆ లారీ ఆయనది తప్పందమ్మా, ఎవరి తప్పందమ్మా, నిద్ర కాసిండా ఏం లేదా తెలియదు.
మీరైతే మంచిగా ఉండ్రి.
కానీ సడన్గా నాకు ఎవరు దిక్కు లేరాడా. అది పొదల్లా గుంతల పడ్డా మీన బండి పడ్డా తట్టుకోలేదు. మస్తు అర్ధగంట సేపు గంట సేపు మొత్తుకున్నా కానీ ఎవ్వరు రోడ్ల ఏం వినపడతలేదు.
ఎవడు పలుకుతారా సీదులా?
ఏడవకమ్మ, మనకు కూడా ఇక
మంచి రోజులు వస్తాయి ఇంకా కొంచెం.
మంచి రోజులు వస్తాయి.
నీవు కూడా
ఇప్పటికైనా మాకు నాయన విలువ తెలుస్తున్నది. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటా.
ఎంత జాగ్రత్త ఉంటావో ఏం సంగతి తెలియదు.
ఎప్పుడు మా వైపు చెప్తున్నది, నాన్న లేని విలువ మీకు తెలియదు, ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి మంచిగా చూసుకోండి, చిన్నప్పటి నుంచి లేనందుకు మేము ఎంత సఫర్ అవుతున్నామో మాకు తెలుసు, కనీసం మీరన్నా చూసుకోండి అని చెప్పి నాకు ప్రతిసారి చెప్తూనే ఉంటుంది.
ఎప్పుడూ తిట్టుకుంటూనే ఉంటారు.
ఏ పో అని చెప్పి అన్నట్టు నేను అంటున్నాను ఎప్పుడు. నిజంగానే ఆ లేడనే మాట తీసుకోవడమే చాలా కష్టం. సారీ బుజ్జి, నేను ఇన్ని రోజులు నీ మాట కూడా నేను అర్థం చేసుకోలేదు. ఇప్పటి నుంచి మంచిగా ఉంటా.
ఇప్పటికైనా తల్లిదండ్రుల విలువ తెలుసుకోవాలి. అదే నేను అనుకునేది మీ దగ్గర నుంచి. తల్లిదండ్రులు లేకపోతే ఏది లేదు. వాళ్ళు ఏ పని చేసినా బొక్కలు
నాయన ఇక్కడ ఒక చోటనే తగిలిందా ఇంకా తగిలినాయా?
అంతా తగిలింది, మొత్తం వాసింది కాలంతా.
తగిలినాయి అంట.
ఇక్కడ మడకల పడ్డది, ఇక్కడ తగిలింది.
నేను రాత్రే వచ్చినా కానీ నువ్వు ఆ లోపు పండుకొని పోయినావు, పండుకున్నావు.
పండుకొని పోయిండు.
పండిందని అందరూ మర్చిపోయిండ్రు. చిన్నోడు కూడా వచ్చి చూసిపోయిండ్రు అందరు.
నువ్వు ఉండు, వారం రోజులు రెస్ట్ తీసుకో. ఆ కుట్లు పడితే కుట్లు వేయించుకొని వద్దాం. నువ్వు వారం రోజులు రెస్ట్ తీసుకో, నేనే వెళ్తా పనికి.
సరే, జరసేపు బయటికి తీసుకొని కూర్చుకుని నీకైనా నా వల్ల అయితే జర బయటికి తీసుకుపోండి నాయన, జర నన్ను చెప్పండి.
ఒక చేత
ఉమ్.
అసలు నడవనీకే కూడా వస్తలేదు.
మంచిగా
నాకు తెలిసి ఇట్లా నడిపిస్తే తగ్గుతుందా లేకపోతే ఏం?
ఆ కాలు లేపలేకపోతున్నాడు, అది వాచిపోయింది చూడు బాగా.
లే, ఇగో ఘోరంగా వాసింది అసలు. ఇగో ఈ కాలుకి ఈ కాలుకి తేడా చూస్తే మీకు అర్థమవుతుండొచ్చు. విజయ్ చేప తీసుకురా పో, ఇక్కడ కొంచెం ఎండ కూర్చున్నాం.
ఫ్రెండ్స్ చూసారుగా అసలు నడవనికి కూడా రావట్లేదు, పట్టుకుంటున్నాము. పట్టుకొని ఇంకా చాలా అంటే చాలా వాష్రూమ్ కూడా వెళ్ళలేకపోతున్నాడు ఫ్రెండ్స్, వాష్రూమ్కి వెళ్ళలేకపోతున్నాడు. అత్తయ్య నేనే సాయం పట్టినాము, ఈయన లేడు కదా నైట్ లేకపోయేసరికి బాగా అసలు లెగలేకపోతున్నాడు అనమాట. కూర్చున్న దగ్గర నుంచి అసలు లెగలేకపోతున్నాడు. ఇంకా అత్తయ్య నేనే పట్టుకుని ఇంకా అత్తయ్య తీసుకెళ్తున్నది కానీ లేవలేకపోతున్నాడు, కొంచెం బాడీ ఉంటుంది కదా ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పర్లేదులే తండ్రితో సమానం అని చెప్పేసి ఇంకా నేను కూడా వెళ్ళి సాయం పట్టాను అనమాట.
మాకిద్దరికి లేవక ఆమెని శ్వాస.
మాకు పోషించి పెంచి అంటే నా భర్త ఎలాగో తేలేకపోతున్నాడు, సంపాదించలేకపోతున్నాడు కాబట్టి ప్రస్తుతానికి అంతా మా మావయ్య మాకంతా చేసేది, మొత్తం అన్నీ ఆయనే చూసుకుంటాడు.
మేము
ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండి చూసుకోక వారం రోజులు, మేము ఎలాగో హెల్ప్ చేయలేము,
ఈ పరిస్థితులలో మిమ్మల్ని వదిలేసి ఏం పోను పండు, ఖచ్చితంగా దగ్గరుండి చూసుకుంటాం.
దగ్గరుండి చూసుకోవాల్సిన టైంలో అన్నా చూసుకో, ఇక నుంచి అయినా. ఎప్పుడూ సాయం చేయలేదు కాబట్టి ఈసారైనా కొంచెమన్నా హెల్ప్ అవ్వు, మనిషికి అర్థమవుతుందా నీకు? సరే ఫ్రెండ్స్, ఇంకా మీరైతే నేను చెప్తున్నాను కదా, వీళ్ళందరూ చేసే తప్పే చేయొద్దు. తండ్రి లేని విలువ నాకు తెలుసు, చాలా మందికి తెలుసు. ఫోన్లలో ఏమైనా వీడియోస్ వచ్చినప్పుడు ఎంత బాధ అవుతుందో తెలీదు, చెప్పలేము. అందుకే ఉన్నప్పుడే వాళ్ళకి వాల్యూ ఇవ్వండి. నేను ఇంకేం చెప్పలేను, అదే ఒక పెద్ద సజెషన్ అనుకుంటున్నాను. తండ్రి విలువ తెలుసుకోండి, వాల్యూ అనేది ఇవ్వండి, వాళ్ళకి మంచి సంతోషాన్ని ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు అందరూ చూస్తారు, అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ తప్పు మీరు ఎవ్వరు చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye.